Hi friends, welcome to our channel. Yamadharmaraju చెబుతూ ఉంటారు, మనం ఎలాగైనా ఆ బాలికను ఈ అమావాస్య రోజు పూర్తయ్యేలోపు తీసుకువెళ్ళిపోవాలి మన లోకమునకు అని చాలా సీరియస్గా చెప్తూ ఉంటాడు. ఇక గుప్తా ఎలా తీసుకెళ్తారు ప్రభు అని అడుగుతూ ఉంటాడు. యమపాసం చూపిస్తూ ఉంటాడు. ఈ యమపాసంతో తీసుకువెళ్దాం అని చెబుతూ ఉంటాడు ధర్మరాజు. ఆ బాలికపై ఈ యమపాసం ప్రయోగిస్తారా అని చెప్పి షాక్ అయిపోతాడు. మరి ఎలా ప్రభు, మనం ఆ బాలిక ఎచ్చట ఉన్నదో మనం కనుగొనాలి, మన దివ్య దృష్టితో చూద్దాం అని చెబుతూ ఉండేలోపు యమధర్మరాజు అంటారు, గుప్తా అది సాధ్యపడదు. ఈరోజు అమావాస్య గడియలు మొదలయ్యాయి. ఆ బాలిక ఎచ్చట ఉన్నదో మన దివ్య దృష్టికి కనిపించదు. మనమే ఎలాగో అలాగా వెతకాలి. ఈ అమావాస్య తనకి చీకటి కాపు కంచెలాగా కాస్తుంది. ఈ చీకటిలోనే ఆ బాలిక ఉందును. మనమే ఎలాగో అలా తన ఉనికిని వెతికి పట్టుకోవాలి అని చెబుతూ ఉంటాడు యమధర్మరాజు. ఈ అమావాస్య గడియలు ముగిసే లోపే ఆ బాలికను తీసుకువెళ్ళిపోవాలి అని చెబుతూ ఉంటాడు. మరి ఎలా యమధర్మరాజు ఏం చేయాలి? ఎలా ఆ బాలిక మన ప్రణాళిక తెలుసుకుందా లేదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ బాలిక తెలుసుకుందా లేదా అని యమధర్మరాజు తన దివ్య దృష్టితో చూస్తాడు. ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడే ఆల్రెడీ అరు వినేస్తుంది. ఎలాగో అలా అమావాస్య రోజున తీసుకువెళ్ళిపోవాలి అన్న మాటలు అది యమధర్మరాజుకి కనిపిస్తుంది. ఆ బాలిక ఎంత మోసం చేసినది, మన మాటలు విని కూడా విననట్టు ఎంత మనల్ని అమాయకుల్ని చేసి మోసం చేసింది, ఎలా గుప్తా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను చెప్పాను కదా యమధర్మరాజు, ఆ బాలిక మనతో మూడు చెరువుల నీళ్లు తాగిస్తుంది, అన్నీ ఆ బాలికకు తెలిసిపోతాయి, చాలా తెలివైనది అని చెబుతూ ఉంటాడు. మనమే ఆ బాలికని ఎక్కడ ఉన్నదో యోచిద్దాం ప్రభు, ఆ బాలిక ఉనికి ఎక్కడుందో తెలుసుకుందాం, అంతా చూద్దాం. అయినా ఈ బాలిక ఇంత తెలివి కలదు కదా, మరి తన స్నేహితురాలి చేతిలో ఎలా మోసపోయింది అని యమధర్మరాజు అడుగుతూ ఉంటాడు. వెళ్ళి అడిగేదము ప్రభు, లేకపోతే ఏంటి ప్రభు, ఇప్పుడా అది యోచించుటకు సమయమా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మన లోకమునకు తీసుకువెళ్ళాక అప్పుడు మీ సందేహములన్నిటికీ కూడా సమాధానం అడుగుదాం కూర్చోబెట్టి అని చెప్తూ ఉంటారు. ఇక ఇద్దరు కూడా వెతకడానికి అరుని వెళుతూ ఉంటారు. అరు ఎవరికి కనిపించకుండా దాక్కుంటుంది. ఇంక ఇక్కడ అమ్ము, అంజు, ఆనంద్, ఆకాష్, మిస్సమ్మ అందరూ కూడా గదిలో సమావేశమవుతారు మీటింగ్కి. అందరూ చాలా సీరియస్గా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. అమ్ము అడుగుతూ ఉంటుంది, ఇక్కడికి మనం అందరం ఎందుకు వచ్చామో తెలుసా అని అడుగుతూ ఉంటుంది. మిస్సమ్మ, ఆనంద్, ఆకాష్ తెలుసు అని చెప్తూ ఉంటారు. అంజు మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి అంజు, నీకు తెలుసా తెలీదా అని చెప్పి అమ్ము కోపంగా అడుగుతూ ఉంటుంది. మిస్సమ్మ అంటుంది, ఏంటి అమ్ము అలా మాట్లాడతావు, అంజుకి ఏదైనా ఒకసారి చెప్తే అర్థమవుతుందా ఏంటి అని ఎగతాళిగా నవ్వుతూ ఉంటుంది. ఇకప్పుడు అంజు అంటుంది, అమ్ము మనమ్మ మనకొకటి చెప్పేది కదా, తెలివి తక్కువ వాళ్ళని ఏదో అంటారు అని చెప్పి, ఏంటిది ఆ కోడి బుర్ర అని చెప్తూ ఉండేది కదా, ఎప్పుడూ మనం వింటమే కానీ ఇప్పుడే బాగా చూస్తున్నాం ఎదురుగా అని చెప్పి మిస్సమ్మని చూసి చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు మిస్సమ్మకి కోపం వచ్చి అంజు మిస్సమ్మ ఇద్దరు కూడా గొడవ ఆడుకుంటూ ఉంటారు. ఒకరి జుట్లు ఒకళ్ళు పీకేసుకుంటూ మరి ఇద్దరు దెబ్బలాడుకుంటారు. అందరూ కలిసి వాళ్ళిద్దరిని విడదీస్తారు. ఏంటి ఎందుకు ఇలాగా ఇద్దరు గొడవ ఆడుకుంటున్నారు, మనం ఇక్కడికి ఎందుకు మీటింగ్కి వచ్చామో తెలియదా అని అమ్ము అడుగుతూ ఉంటుంది. నేను కాంప్రమైజ్ అవ్వను అని అంజు తెగేసి చెప్పేస్తూ ఉంటుంది. ఏంటి అంజు, నువ్వు దేనికి కాంప్రమైజ్ అవ్వనంటావేంటి, ఆలోచించుకో బాగా అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు మిస్సమ్మ అంటుంది, అవును అంజు ఆలోచించుకో, ఎందుకంటే నా అవసరం నీకే బాగా ఎక్కువ ఉంటుంది ఇక్కడ అందరికంటే కూడా. వారానికి ఒక్కసారైనా స్కూల్లో ఏదో ఒకటి గొడవ పెట్టుకొని వస్తావు, అప్పుడు నేనే స్కూల్కి వచ్చి కాంప్రమైజ్ చేయాలి, రిపోర్ట్ కార్డ్స్లో సంతకం పెట్టాలి, మార్క్స్ అన్నిటి గురించి వచ్చి మాట్లాడాలి, ప్రతి దానికి నా అవసరం ఉంటుంది, ఆలోచించుకో అని చెప్తూ ఉంటుంది. నాకేమీ అవసరం లేదు అని అనుకుంటూనే అంజు మనసులో ఆలోచిస్తూ ఉంటుంది, అవును కదా అని చెప్పి. అయినా ఏం అవసరం లేదు, నావి నేను చూసుకోగలను, అన్నీ నేను మేనేజ్ చేసుకుంటాను అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు మిస్సమ్మ మళ్ళీ నవ్వుతూ ఉంటుంది. అంజు మేనేజ్ చేసుకుంటుందంట, చూద్దాం అని చెప్తూ ఉంటుంది. అవును మా అమ్మ నాకు ఆ మాత్రం ధైర్యం ఇచ్చింది అని చెప్తూ ఉంటుంది. అంజు నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా ఉంది, నువ్వు ఇంత కాన్ఫిడెన్స్గా ఉన్నావు చూడు అని చెప్పి అంజుని దగ్గరికి లాక్కొని మరీ ముద్దు పెట్టేసుకుంటుంది మిస్సమ్మ. ఇలాగ క్యూట్గా ఉన్నానంటూ అస్తమాను దగ్గరికి తీసుకోవద్దని చెప్పు అమ్ము అని అంజు అంటూ ఉంటుంది. ఏంటి చెప్పేది, నా వైపు ఎవరు వస్తారు అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు ఆనంద్, ఆకాష్, అమ్ము ముగ్గురు కూడా మిస్సమ్మ వైపు వెళ్ళిపోతారు. అంజు ఒంటరిదైపోతుంది.
ఒరే అన్నయ్యలు, మీరు ఇంత వెన్నుపోటు పొడుస్తారేంట్రా? కట్టప్ప కూడా వెనకాతల నుంచి వెన్నుపోటు పొడిశారు, నువ్వు మాత్రం ఇలా ముందల నుంచి వెన్నుపోటు పొడుస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. మరి రిపోర్టు కార్డు అవసరాలు ఇవన్నీ కూడా మాకు మేనేజ్ చేసుకోవటం రాదు అంజు, అందుకని అని వాళ్ళ ముగ్గురు మిస్సమ్మ వైపు వెళ్ళిపోతారు. నాకేం పర్వాలేదు, ఆ మాత్రం మేనేజ్ నేను చేసుకోగలను అని అంజు చెప్తుంది. సరే అంజు, నీ ఇష్టం అయితే అని చెప్పడంతో ఇక మిస్సమ్మ సరే పిల్లలు మీరు పడుకోండి, ఇంకా గుడ్ నైట్ అని చెప్పి మిస్సమ్మ వెళ్తుంది. అక్కడ గదిలో అమర్ బుక్ చదువుకుంటూ కూర్చుంటాడు. మిస్సమ్మ పాల గ్లాస్ తీసుకొని అలా గదిలోకి వెళ్తుంది. అమర్ వంకే అలా చూస్తూ ఉంటుంది. గదిలోకి వెళ్ళడానికి ఆలోచిస్తూ ఉంటుంది. కానీ అయినా గదిలోకి వెళ్ళి పాల గ్లాస్ని అమర్ చేతికి ఇవ్వకుండా అలా టేబుల్ పైన పెట్టేస్తుంది. అమర్ కూడా చేయి చాపుతూ ఉంటాడు మిస్సమ్మ ఇచ్చే పాల గ్లాస్ కోసం. కానీ మిస్సమ్మ కోపంగా పాల గ్లాస్ని అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంది. ఇక మంచం మీద దిండు దుప్పటి తీసుకొని కింద పడుకోవటానికి సిద్ధమవుతుంది. ఏం చేస్తున్నావు, ఒక్క నిమిషం ఆగు అని అమర్ అడుగుతూ ఉంటాడు. అంటే మీకు నా మొహం చూస్తేనే కోపం వచ్చేస్తుంది కదా, మళ్ళీ నేను మీ పక్కన పడుకుంటే మీకు ఇంకా కోపం వచ్చేస్తుంది, అందుకే నేను కింద పడుకుంటా అని చెప్తూ ఉంటుంది. ఏం అవసరం లేదు, పైన పడుకో అని అమర్ అంటాడు. వద్దులేంటి మీ కోపం వస్తుంది అని యాక్షన్ చేసేస్తూ ఉంటుంది మిస్సమ్మ. సరే అయితే నీ ఇష్టం, కిందే పడుకో. అయ్యో పాపం పోనీ ఇలా పైన పడుకోమని చెప్తే ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని అనటంతో లూజు అని తిడుతూ ఉంటాడు. వద్దులేంటి పైనే పడుకుంటా, మీరు పైన పడుకోమన్నారు కదా పైన పడుకుంటా అని పడుకుంటుంది. అలా అటు తిరిగి పడుకుని ఉండగా అమర్ పాలు తాగేసి అక్కడ లైట్ని ఆఫ్ చేసేస్తూ ఉంటాడు. ఎందుకు లైట్ ఆఫ్ చేశారు, మాట్లాడుతున్నాను కదా అని వెళ్ళి లైట్ ఆన్ చేస్తుంది. కానీ అమర్ మళ్ళీ నాకు మాట్లాడటం ఇష్టం లేదు అని లైట్ ఆఫ్ చేస్తాడు. ఇద్దరు అలాగా లైట్ స్విచ్ని ఆన్ ఆఫ్ అని చేస్తూ ఉంటారు. మిస్సమ్మ అయితే అమర్ చేతిని గట్టిగా పట్టుకొని దగ్గరికంటే వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. నాకు మాట్లాడాలని ఉంది అని చెప్తూ ఉంటుంది. నాకు లేదు అని లైట్ ఆఫ్ చేసేసి కోప్పడుతూ ఉంటాడు. ఇప్పటిదాకా ఆడింది చాలు పడుకో అని అనటంతో మిస్సమ్మ ఇక పడుకుంటూ ఉంటుంది. అటువైపు మళ్ళీ దుప్పటి కోసం ఇద్దరు అటు ఇటు లాక్కుంటూ ఉంటారు. ఇక గొడవ పెట్టుకుంటూ ఉంటారు. అక్కడ అరు ఇంట్లో ఎక్కడ వెతికినా గుప్తాకి యమధర్మరాజుకి కనిపించదు. ఈ బాలిక ఎక్కడ ఉన్నదో తెలియటం లేదు, మనకి కనిపించదు. తన ఉనికిని ఎలాగో అలా వెతికి పట్టుకోవాలని ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. యమధర్మరాజు తన పతిదేవుడి గదిలో ఉందేమో వెళ్ళి చూద్దాం అని చెప్పి ఇక గుప్తా యమధర్మరాజు ఇద్దరు కూడా వెళ్ళి అమర్ గదిలో వెతుకుతూ ఉంటారు.
ఇక్కడ కూడా ఆ బాలిక లేదు ప్రభు అని చెప్పి గుప్తా వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉండగా, ఆగు, ఆ బాలిక వాళ్ళ ఇద్దరి ఇరువురి మధ్యన ఉన్నది చూడుము అని చెప్పడంతో ఇక గుప్తా ఒక్కసారిగా అరుణి అమర్ బాగీల మధ్యలో చూసి షాక్ అయిపోతాడు. బాలిక, నీ ఉనికి మాకు తెలుస్తుంది, మర్యాదగా బయటికి రమ్ము అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అరు మాత్రం రాదు. అలానే వాళ్ళిద్దరి మధ్యన ఉంటుంది, బయటికి రాకుండా. ప్రభు, ఆ బాలిక మాటలతో వినదు, మీరు యమపాశాన్ని ఆ బాలికపై ప్రయోగించండి అని చెప్పటంతో ఇక ఒక్కసారిగా యమపాశాన్ని అలా చూపిస్తూ ఉంటాడు. ఇక కానీ ఆగిపోతాడు. ఏమైంది ప్రభు అని గుప్తా అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు యమపాశం అటు కానీ ఇటు కానీ వెళ్ళింది అంటే వాళ్ళిద్దరిలో ఎవరైనా మనతో పాటు వచ్చే వచ్చేయచ్చు. ఆ బాలిక ఎక్కడున్నది అన్నది కరెక్ట్గా మనకి తెలియదు గుప్తా అని చెప్పడంతో ఏమి చేయలేము, ఆ బాలిక ఒక్కది ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ యమపాసాన్ని ఉపయోగించాలి అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక అరు అలానే ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్యన తెల్లారుతుంది. మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది, ఈ అరు ఏం చేస్తుందో ఏంటో, ఎలాగా మనం పైకి పంపించాలో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో మనోహరి భుజం పైన ఒకరు చెయ్యి వేయటంతో మను అరుణే వచ్చిందనుకొని భయపడిపోతూ ఉంటుంది.